నాన్న కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న అర్హ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కు బెయిల్ రావడంతో ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తాడా అని కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు. అయితే బన్నీ గారాల పట్టి అర్హ ఎదురు చూపులు నెట్టింట వైరల్ అవుతున్నాయి. నాన్న కోసం ఆ చిట్టి తల్లి ఇంటి పైనుంచి ఎదురు చూస్తున్న దృశ్యం పలువురి మనసులను కలిచివేసింది. ఇదే ఇక్కడ ఈ బిల్డింగ్ పై నుండి అల్లు అర్జున్కి బెయిల్ వచ్చిందని తెలియగానే తన కూతురు వచ్చి ఆ గ్లాస్ నుండి వాళ్ళ నాన్న ఎప్పుడు వస్తాడని ఆశగా ఎదురు చూస్తుంది. నిన్న మొత్తం సినీ ఇండస్ట్రీ కదిలిపోయింది. రాజకీయ నాయకులు కూడా అందరు స్పందించింది. నిజంగా అల్లు అర్జున్ మర్డర్ చేసిండంటే నువ్వు జైల్లో వేయచ్చు, స్వయంగా ఆయన హత్యకు ఆలోచన చేసిండంటే నువ్వు జైల్లో వేయచ్చు. అంతెందుకే బాలకృష్ణ ఆయన బెల్లంకొండ సురేష్ డైరెక్ట్ వాళ్ళ ఇంట్లో కాల్పులు జరిపింది. ఆయనను కూడా అసలు జైలు, ఆయనను అరెస్ట్ చేయలేదు, జైల్లో కూడా వేయలే. అప్పుడు ఇంకా రాజశేఖర రెడ్డి గారే ముఖ్యమంత్రి గారు ఉన్నారు. గంత పెద్ద ఇష్యూ డైరెక్ట్ కాల్పులే జరిపింది వాళ్ళ ఇంట్లో నిర్మాత మీద, బెల్లంకొండ సురేష్ మీద బాలకృష్ణ కాల్పులు జరిపిండు. ఆయనను కూడా జైలు వేయలే. మానసిక స్థితి బాగాలేదని విడిచిపెట్టింది. డైరెక్ట్ కాల్పులు జరిపినోనే ఏం చేయలేకపోయింది. అలాంటిది ఆయన సినిమాకు పోయేస్తా అంటే ఆయన క్రేజు వాళ్ళ తొక్కిసలాట జరుగుతాయి. ఆయన రోజు జైలు వేసి వాళ్ళ కుటుంబానికి మొత్తం ఒక తీరని వేదనను మిగిల్చింది రేవంత్ రెడ్డి గారు. చూడు వాళ్ళ బిడ్డ ఏమనుకోవాలా, ఆ చిన్న పాప అసలు వాళ్ళ నాన్నని ఎందుకు జైలు వేసిందో కూడా తెలియదు. మొత్తానికి పుష్పరాజుతో వచ్చిన క్రేజు లేకపోతే ఆ సినిమా తెచ్చిన సక్సెస్ అల్లు అర్జున్కి ఇట్లా బాధను కూడా మిగిల్చింది.